అందరికీ నమస్తే, welcome to Suni's cooking world. ఈరోజైతే 1 కిలో చికెన్ నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది అన్నంలోకి, జొన్న రొట్టెలోకి, చపాతీలోకి, దోశలోకి, ఎందులోకి తిన్నా సరే చాలా బాగుండిద్ది. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా బోన్లెస్ చికెన్ కిలో తీసుకొచ్చుకున్నాను. మరీ చిన్న ముక్కలు కాదు, మరీ పెద్ద ముక్కలు కాదు, ఇలా మీడియం సైజుగా ముక్కలు కట్ చేయించుకొచ్చుకొని 2-3 సార్లు ఉప్పు నిమ్మరసం వేసి కడిగేసి ఒక జాలి గిన్నెలో వేసి నీళ్ళన్నీ వడారిపోనివ్వాలి. తర్వాత వేరే గిన్నెలోకి వేసేసుకొని ఇందులో ఇప్పుడు అప్పటికప్పుడు నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. 1 స్పూన్ కారం వేసుకోవాలి. పచ్చడి కోసం నేను కళ్ళుప్పు వాడుతున్నాను. కొద్దిసేపు ఎండలో పెట్టుకొని మిక్సీ పట్టుకున్నాను. ఈ ఉప్పు 1 స్పూన్ వరకు వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు నూరు వేసుకోండి, పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి 15 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక అర టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసి కొద్దిగా వేయించుకోవాలి. తర్వాత పావు కప్పు ధనియాలు వేసి ఇవి కూడా 1 నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులోనే 8 లవంగాలు వేసుకోవాలి. తర్వాత 2 ఇంచుల చెక్క ఇలా చిన్న చిన్న ముక్కలుగా తుంచేసి వేసుకోవాలి. ఒక 4-5 యాలకులు కూడా వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకున్న తర్వాత 1.5 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదండి, జస్ట్ ఇవన్నీ వేడైతే చాలు. ఇలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో పోసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత రోట్లో కానీ మిక్సీలో కానీ ఇలా మెత్తటి పౌడర్లా చేసి ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని మందంగా ఉండే గిన్నె పెట్టేసుకొని ముందుగా మనం కలిపి పెట్టుకున్న చికెన్ అంతా వేసేసుకొని మూత పెట్టేసి మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చికెన్లో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేలాగా ఉడికించుకోవాలి. ఇంకా మూత పెట్ట అవసరం లేదండి. ఇలా ఫస్ట్ ఈ వాటర్ అంతా వచ్చే వరకు మూత పెట్టేసుకున్న తర్వాత ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ వాటర్ అన్నీ అయిపోయే వరకు మంటనైతే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. మరి గట్టిగా కలిపేసేయొద్దు, ముక్క అయితే చిదురైపోయిద్ది. నిదానంగా చూసుకుంటూ కలుపుకోవాలి. చూసారా, ఇందులో వాటర్ అన్నీ అయిపోయినాయి కదా. ఇప్పటి వరకు ఇలా వేయించుకోవాలి. ఇప్పుడైతే దీన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని శనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ ఎవరికి ఏది ఇష్టం ఉంటే అది వాడుకోవచ్చు. 1.75 కప్పు వరకు ఆయిల్ పోసాను. దగ్గర దగ్గరగా అర లీటర్ కన్నా కొంచెం తక్కువగా పట్టిద్ది. ఆయిల్ అయితే మీడియం హీట్ అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న చికెన్ ముక్కల్లో సగం అయితే వేసాను నేను. మొత్తం వేస్తే కొంచెం సరిగ్గా వేగమనేసి సగం వేసాను. నేను 2 సార్లుగా వేయించుకుంటున్నాను. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి.
చూసారా, మరీ ఎక్కువ వేగకూడదు, అలాగని మరీ పచ్చిగా కూడా ఉండకూడదు. పచ్చిగా ఉంటే చికెన్ పచ్చడి అనేది నిల్వ అయితే ఉండదు. మరీ ఎక్కువ వేగినా కూడా పచ్చడిలో ముక్కలు అనేవి గట్టిగా ఉంటాయి. ఇలా వేయించుకొని అన్నీ ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. మిగిలిన సగం కూడా వేసేసుకొని వేయించుకోవాలి. కొంచెం టైం తీసుకొని ఓపికగా చేసుకోవాలండి పచ్చడి అనేది. హడావుడిగా హై ఫ్లేమ్ పెట్టేసి చేసేస్తే పైన అయితే ఎర్రగా వచ్చేస్తాయి, కానీ లోపలంతా పచ్చి పచ్చిగా ఉండిద్ది. చూసారా, ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఈ మిగతావి కూడా వేయించేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ చికెన్ పచ్చడి టేస్ట్ అంతా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే ఉండిద్దండి. ఇది మాత్రం అప్పటికప్పుడు నూరి వేసుకోండి, పచ్చడి అనేది చాలా రుచిగా ఉండిద్ది. అసలు ఈ ఆయిల్లో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగుతుంటేనే మంచి వాసన అనేది వచ్చిద్ది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కలన్నీ వేసేసి బాగా కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఈ ముక్కలకి పట్టేసేలాగా వేయించుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న గరం మసాలా పౌడర్ కూడా వేసేసి అంతా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారం వేసేసుకుందాము. కారం అండి అరకప్పు వరకు కారం పట్టిద్ది. ఇది నేను ఇంట్లో పట్టుకున్న పచ్చళ్ళ కారం, ఘాటుగా ఉండిద్ది, చూసుకొని వేసుకోండి. ఇందాక చికెన్ మ్యారినేట్ చేసేటప్పుడు ఒక స్పూన్ వేసాం కదా, మిగిలింది ఇప్పుడు వేసేసాను. అరకప్పు కారం వేసేసుకున్నాను. పచ్చడి మొత్తానికి పావు కప్పు ఉప్పు అయితే పట్టిద్దండి. ఇందాక కొంచెం వేసాం కదా, ఈ పావు కప్పులో ఇందాక వేసినంత తగ్గించేసాను. అవసరమైతే తర్వాత వేసేసుకోవచ్చు, ఎక్కువైతే తినలేము కదా, అందుకని ఉప్పు ఎప్పుడైనా కొంచెం చూసుకొని వేసుకోండి. నేనైతే ఒక ముప్పావు టీ స్పూన్ వరకు పక్కన పెట్టేశాను. అంతా కలిపిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత కిలో పచ్చడికి బాగా రసం ఉన్న కాయలు అయితే 3 నిమ్మకాయలు పడతాయి. 3 నిమ్మకాయలు రసం తీసేసుకుంటే పావు కప్పు వచ్చిద్ది. ఈ నిమ్మరసం కూడా వేసేసుకొని పచ్చడి అంతా బాగా కలిపేసుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత ఒక స్టీల్ గిన్నెలో కానీ లేదా గాజు గిన్నెలో కానీ అంతా వేసేసుకొని కలిపేసి మూత పెట్టేసి, మీకు ఉప్పు ఏదైనా సరిపోకపోతే చూసుకొని వేసుకోండి. కారం అయితే సరిపోయిద్ది, ఉప్పే కొంచెం మీరు చూసుకొని మీ టేస్ట్ని బట్టి వేసేసుకోండి. వేసుకొని అంతా కలుపుకొని మూత పెట్టేసి ఒక రోజు కానీ లేదా 2 రోజులు కానీ అలా వదిలేసేయండి. తర్వాత అయితే 2 రోజుల తర్వాత కలిపాను. నేను కలిపేటప్పటికే నా గిన్నెలో పచ్చడి అయితే పావు కిలో వరకు అయిపోయిందండి. మా పిల్లలు దోశలోకి అదే తిన్నారు, అన్నంలోకి తిన్నారు, ఒకరోజు చపాతీ చేస్తే దాంట్లోకి అదే తిన్నారు. పచ్చడి వాళ్ళకి అంత నచ్చింది. ఇప్పుడైతే వేడి వేడి అన్నంలో కాస్తంత ఈ చికెన్ పచ్చడి వేసేసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదా అని చూశాను నేను. పచ్చడిలో ఉప్పు కారం అనేది పర్ఫెక్ట్గా సరిపోయినాయండి, ఇంకేమీ కలపట్లేదు నేను. చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసుకున్న పచ్చడి బయట అయితే 1 మంత్ ఉండిద్ది, ఫ్రిడ్జ్లో అయితే 2-3 నెలల పాటు నిల్వ ఉండిద్ది. అయినా చికెన్ పచ్చడి అన్ని రోజులు ఎవరిళ్లలో నిల్వ ఉండదులేండి, త్వరగానే అయిపోయిద్ది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. Suni's cooking world ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.